నమస్తే Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్ గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidharasharma గారు. నమస్కారం muralidharasharma గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
శ్రావణ మాసంలో రెండో సోమవారంకి వచ్చేసాము. అప్పుడే శ్రావణమాసం శ్రావణమాసం అని ఎదురు చూస్తూ వస్తూ ఉన్నాము.
అవును అవును,
సోమవారం కూడా చాలా ఇంపార్టెంటే కదా. సో ఈ సోమవారం రోజున శివుడికి ప్రత్యేకంగా పూజ చేసేవాళ్ళు ఏ విధి విధానాలు ఆచరించాలంటారు?
తప్పకుండా అమ్మ. ఇక్కడ మనకు అష్టమి తిథి ఈ సోమవారము చక్కగా కూడా అష్టమి మొత్తము కూడా ఉంటుంది. ఉదయం 5, 5:30 ప్రాంతానికి సప్తమి అయిపోతుంది. అష్టమి తిథితో ఉండేటువంటి ఈ యొక్క సోమవారము, అదేవిధంగా స్వాతి నక్షత్రము అయిపోయి విశాఖ నక్షత్రం వస్తుంది. విశాఖ నక్షత్రం అంటే గురువు అధిపతి. మరి ఈ విశాఖ నక్షత్రము సోమవారము, రెండవ సోమవారము శ్రావణ మాసంలో ఆర్థికంగా, ఉద్యోగపరంగా లేదా ఇంకా మానసికంగా ఏమైనా చిక్కులు, చికాకులు, ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, వృత్తి ఉద్యోగానికి సంబంధించినవి, వ్యాపారాలకు సంబంధించినటువంటి వారు ఖచ్చితంగా ఈ పరిహారము మనం చెప్పేటువంటి పరిహారం చేసుకోవాలి. ఇది రెండో, ఎట్లాగూ సోమవారము ఈశ్వరునికి సంబంధించినటువంటి వారము కనుక ఖచ్చితంగా ఈరోజు ప్రదోషకాలంలో అభిషేకం చేయండి స్వామివారికి. ప్రదోషకాలంలో అభిషేకం చేసి, ఎలాంటి అభిషేకం అంటే ఇది కొన్ని నీటితో చక్కగా కూడా ఈశ్వరుని మొత్తము కూడా శుభ్రం చేయవాలి. శుభ్రం చేసి పొట్టు పెసరపప్పు, అదేవిధంగా కొంత బియ్యము, కొంత మసూరు పప్పు అంటారు, కొందరు మైసూరు పప్పు అంటారు, మరికొందరు మసూరు పప్పు అంటారు. ఇది దీంతో పాటుగా శనగపప్పు, ఇవి నాలుగుటిని కూడా మీరు నానబెట్టుకొని ఎప్పుడు ఉదయం 3-4 గంటల నానబెట్టేసి వాటర్లో వేసేసి చక్కగా కూడా అందులో ఒక 11 రూపాయి నాణాలు వేయండి. 11 రూపాయి నాణాలు వేసేసి
నానబెట్టేటప్పుడే
వేసేసేయండి. వేసేసినటువంటి చక్కగా ఈ యొక్క స్టీల్ చెంబు లేదా వెండి చెంబులో, రాగిలో నానబెట్టకండి. ఇది ప్రదోషకాలంలో మనకు సుమారుగా 5:30 నుండి పావుతక్కువ 6, 6 లోపు అభిషేకం చేయండి. ఈ ముందుగా వచ్చి ఈశ్వరుని యొక్క లింగం మొత్తము కూడా శుభ్రం చేసేసి శివలింగము, మీరు నానబెట్టినటువంటి ఈ ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వీటితో ఈశ్వరునికి అభిషేకం చేయండి. దీని వలన అద్భుతమైనటువంటి సిరి సంపదలు ఈశ్వరుడు, ఇప్పుడు వాస్తవానికి కూడా ఐశ్వర్యం అనేటువంటిది ఈశ్వరుని యొక్క అధీనంలో ఉంటుంది. మనం ఎన్ని అనుకున్నా ఎన్ని చేసినా కూడా. కనుక అలాంటి ఐశ్వర్యం పొందాలి అంటే ఈ ధాన్యముతో అందులో డబ్బులు వేసి కాయిన్స్ వేసి అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత ఇక ధాన్యాన్ని అక్కడే విడిచిపెట్టండి. ఆ కాయిన్స్ కానీ అవన్నీ కూడా అక్కడే విడిచిపెట్టేసేయండి. విడిచిపెట్టేసిన తర్వాత అమ్మ
ఉట్టి నీరు ఒక్కటే ఇంపార్టెంటా? ఉట్టి ఆ నీరు ఒక్కటే ఇంపార్టెంట్ అంటారా?
నీరు కాదు, అదే నీటిలో మనం నానబెట్టాం కదా, అభిషేకం చేసేసాం, అయిపోయింది.
నానబెట్టాము, అవును నానబెట్టిన
ఇక్కడ
మొత్తం ఆ పప్పు కాయిన్స్తో పళంగా మనం అభిషేకం ఉపయోగించాలి.
అన్నీ అంతే, వాటర్ పోస్తూ ఉంటాం, అందులో నుండి ఇవన్నీ కూడా పడుతూ ఉంటాం, అభిషేకం అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈశ్వరుని ముందు చక్కగా కూడా ఒక మట్టి పాత్ర ఉంచి ఒక 5 లవంగాలు, మరలా 5 ఇలాచీలు, 5 కలాకండు అంటే మిశ్రీ అంటారు,
మిశ్రీ చిన్న పటిక బెల్లం మనం.
ఈ మిశ్రీని పెట్టి పచ్చకర్పూరం పెట్టండి అందులో. ఓకే, పచ్చకర్పూరం పెట్టేసి ఈశ్వరుని ముందు పెట్టేసేయండి, అంతే. పెట్టేసి వదిలేసేయండి. ఇక మీరు మీ సమస్య ఏదైతే ఉందో అక్కడ చెప్పేసుకోండి. ఇది స్వామి ముందు నివేదన చేసేసేయండి. మీరు అక్కడి నుండి వెనక్కి తిరగకుండా చక్కగా వచ్చేసేయండి ఇంటికి.
ఓకే
ఖచ్చితంగా కూడా ఈ శ్రావణ మాసంలో మరొక సోమవారం, మరొక సోమవారము, ఈ మనకు మొత్తం 5 సోమవారాలు వచ్చాయి. ఇప్పుడు ఇది రెండో సోమవారము. మరొక సోమవారానికి సంబంధించింది కూడా మనం చెబుదాము. ఇట్లా ఈ 4 సోమవారాలు చేసుకోండి. 4 సోమవారాల లోపు మీకు రిజల్ట్ వచ్చేస్తుంది 100%.
ఓకే రైట్. సో
అయితే ఇక్కడ చెప్పండి,
ఎలాంటి సమస్య ఉన్నా కానీ మీరు చెప్పిన విధి విధానాలు ఆచరించి ఒక మట్టి పాత్రలో ఇలాచి, పటిక బెల్లము, అలాగే లవంగాలు వేసి దేవుడి ముందర నైవేద్యంగా పెట్టాలి అని అంటారు.
లవంగాలు,
పచ్చకర్పూరం కూడా వేయమన్నారు.
పచ్చకర్పూరం అక్కడ పెట్టేసేయండి. నైవేద్యం కూడా కాదు, మీరు అక్కడ వదిలేసేయండి.
అంతే, ఊరికే అక్కడ మన సంకల్పం చెప్పుకో.
అది మీ సమస్య ఏదైతుందో చెప్పుకుంటూ 5 లవంగాలు, 5 ఇలాచీలు, 5 ఆ యొక్క మిశ్రీ బిళ్ళలు, పటిక బెల్లం, పటిక బెల్లమే కదా, మిశ్రీ బెల్లం, రిపీట్ మిశ్రీ దీంతో పాటుగా పచ్చకర్పూరం మట్టి పాత్రలో పెట్టేసేయండి.
వేస్తే
మీ సమస్య చెప్పేసుకోండి, నమస్కారం చేసుకొని వచ్చేసేయండి, అంతే.
అలాగే.
ఏది వద్దుగా, వేరే ఆశించకండి, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది.
రైట్. ఇది ఇలానే 4 వారాలు కంటిన్యూ చేయాలంటారు?
రెండో వారం వేరే చెప్పుదాం, మూడో వారం ఇది రెండో సోమవారము. యాక్చువల్లీ మనం మొదటి సోమవారం చెప్పుదాం అనుకున్నాము, అది మిస్ అయింది. ఈ రెండో సోమవారం చెప్తున్నాము. 4 సోమవారాలు ఉన్నవి, 4 సోమవారాలు సరిపోతుంది. 4 సోమవారాలలో వీరికి మూడో సోమవారం కల్లా రిజల్ట్ వచ్చేస్తుంది.
Okay, right.
ఏదనుకుంటే అది. ముఖ్యంగా కూడా వ్యాపారం అన్నాం, వృత్తి ఉద్యోగంలో అన్నాం, ఆర్థికంగా అన్నాం, కనుక అవి చూసుకోండి.
అన్నిటికీ పనికొస్తుంది ఇది, అంతే.
ఇవి ముఖ్యము. దీని తర్వాత ఇది
అలాగేనండి, చాలా చక్కటి రెమెడీ తెలియజేశారు, ధన్యవాదాలండి. మహాదేవా.
మహాదేవ.